బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో పరిపాలనా సౌలభ్యాన్ని మరింత మెరుగుపరిచే దిశగా ముఖ్యమంత్రి చంద్రబాబు కీలక నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలో కొత్తగా 3 జిల్లాల ఏర్పాటుకు ఆయన ఆమోద ముద్ర వేశారు. మంత్రుల కమిటీ సమర్పించిన నివేదికపై 2 రోజుల పాటు సమీక్ష నిర్వహించిన చంద్రబాబు కొన్ని మార్పులతో ఈ ప్రతిపాదనలను అంగీకరించారు. దీంతో రాష్ట్రంలోని మొత్తం జిల్లాల సంఖ్య 26 నుంచి 29కి చేరనుంది. కొత్తగా మార్కాపురం, మదనపల్లె, పోలవరం జిల్లాలు ఏర్పడనున్నాయి. పోలవరం జిల్లాకు రంపచోడవరం కేంద్రంగా ఉండనుంది. ఈ నిర్ణయంతో ప్రభుత్వ సేవలు ప్రజలకు మరింత చేరువవుతాయని, గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి వేగవంతమవుతుందని ప్రభుత్వం భావిస్తోంది. జిల్లాలతో పాటు రెవెన్యూ వ్యవస్థలోనూ కీలక మార్పులు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 5 కొత్త రెవెన్యూ డివిజన్ల ఏర్పాటుకు కూడా సీఎం అంగీకరించారు. ఇక కర్నూలు జిల్లాలోని ఆదోని మండలాన్ని విభజించి పెద్దహరి వనాన్ని నూతన మండలంగా ఏర్పాటు చేసేందుకు కూడా అనుమతి తెలిపారు. ప్రజల నుంచి వచ్చిన విజ్ఞప్తులు, పరిపాలనా అవసరాలను దృష్టిలో ఉంచుకుని మంత్రుల కమిటీ ఈ సిఫార్సులు చేసింది. త్వరలోనే ఈ కొత్త జిల్లాల ఏర్పాటుకు సంబంధించిన అధికారిక ప్రక్రియను ప్రారంభించి కార్యాలయాలు, అధికారుల నియామకంపై దృష్టి సారించనున్నారు.
కర్నూలు జిల్లాలోని ఆదోని మండలాన్ని విభజించి పెద్దహరివనాన్ని నూతన మండలంగా ఏర్పాటు చేసేందుకు కూడా అనుమతి తెలిపారు. ప్రజల నుంచి వచ్చిన విజ్ఞప్తులు, పరిపాలన అవసరాలను దృష్టిలో ఉంచుకుని మంత్రుల కమిటీ ఈ సిఫార్సులు చేసింది. త్వరలోనే ఈ కొత్త జిల్లాల ఏర్పాటుకు సంబంధించిన అధికారిక ప్రక్రియను ప్రారంభించి కార్యాలయాలు, అధికారుల నియామకంపై దృష్టి సారించనున్నారు. అయితే దీనిపై మరింత సమాచారాన్ని మా రాయలసీమ కోఆర్డినేటర్ మధు అందిస్తారు. మధు, చెప్పండి, అక్కడ జిల్లాల గురించి ఎటువంటి సమాచారం ఉంది?
అమూల్య, ఏపీలో పరిపాలన సౌలభ్యాన్ని మరింత మెరుగుపరిచే దిశగా ముఖ్యమంత్రి చంద్రబాబు కీలక నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలో కొత్తగా 3 జిల్లాల ఏర్పాటుకు ఆయన ఆమోద ముద్ర వేశారు. మంత్రుల కమిటీ సమర్పించిన నివేదికలో 2 రోజుల పాటు సమీక్ష నిర్వహించిన చంద్రబాబు అయితే కొన్ని రోజుల మార్పులు ప్రతిపాదనలకు అంగీకరించారు. దీంతో రాష్ట్రంలో మొత్తం జిల్లాల సంఖ్య 26 నుంచి 29కి చేరుకోనుంది. అయితే కొత్తగా మార్కాపురం, మదనపల్లి, పోలవరం జిల్లాలు ఏర్పడుతున్నాయి. అయితే పోలవరం జిల్లాకు రంపచోడవరంలో కేంద్రంగా ఉండనుంది. ఈ నిర్ణయంతో ప్రభుత్వ సేవలు ప్రజలకు మరింత చేరుతాయని, గ్రామ ప్రాంతాల అభివృద్ధి వేగవంతం అవుతుందని కూడా ప్రభుత్వం కూడా భావిస్తుంది. అయితే జిల్లాల పాటు రెవెన్యూ వ్యవస్థలో కీలక మార్పులు కూడా చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 5 కొత్త రెవెన్యూ డివిజన్లు కూడా ఏర్పాటు కూడా సీఎం ఆమోద ముద్ర కూడా వేశారు. అయితే కర్నూలు జిల్లాలో ఆదోని మండలానికి విభజించి పెద్దారి నేను నూతన మండలాన్ని ఏర్పాటు చేసేందుకు కూడా అనుమతి తెలిపారు. ప్రజల నుంచి వచ్చిన విజ్ఞప్తుల పరిపాలన అవసరాలు దృష్టిలో ఉంచుకుని మంత్రుల కమిటీ ఈ సిఫార్సులు చేసి త్వరలోనే కొత్త జిల్లాల ఏర్పాటుకు సంబంధించిన అధికార ప్రక్రియ ప్రారంభించి ఈ కార్యక్రమాలను అధికారులు కూడా నిమగ్నమయ్యారు. అన్ని నివేదిక చంద్రబాబు ఇప్పటికే అమలు చంద్రబాబు కూడా దాని నివేదికను కూడా గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చారు. అని కొన్ని రోజుల్లోనే దీన్ని అమలు కూడా చేస్తారని కూడా మనకు సమాచారం అందుతుంది. Amulya.
Right, thank you Madhu.